Mangalagiri SLN కాలనీలో బుధవారం సాయంత్రం మంత్రి నారా లోకేష్ ఓ మున్సిపల్ ఉద్యానవనంను ప్రారంభించారు. ఓ రిపోర్ట్. mangalagiri SLN కాలనీలో అభివృద్ధి చేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్క్ను మంత్రి నారా లోకేష్ బుధవారం ప్రారంభించారు. 0.35 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ పార్కును 1.06 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. ఈ సందర్భంగా లోకేష్ స్థానికులతో మాట్లాడుతూ mangalagiri నియోజకవర్గంలో దాదాపు 30కి పైగా పార్కులు, చెరువులను దశల వారీగా అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. mangalagiriలోని టిడ్కో పార్కును 9 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. ఇందుకు సంబంధించిన పనులను కూడా ఈ నెలలోనే ప్రారంభిస్తామని చెప్పారు. నులకపేట, చినకాకానిలో లేక్ పార్కులను కూడా అభివృద్ధి చేసి వాకర్స్కి అందుబాటులోకి తెస్తామని లోకేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కూటమి ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
తల్లి, ఇది నేను రచ్చబండ కార్యక్రమం పెట్టినప్పుడు అందరికి చెప్పా. ఎన్టీఆర్ సంజీవిని పేరుతో క్లినిక్ పెట్టా. తాడేపల్లిలో ఒకటి, mangalagiriలో ఒకటి, దుగ్గిరాలకి మొబైల్. నేను చూసింది ఏంటంటే చాలా మంది షుగర్ ఫ్యాక్టరీ లేరు. అంటే ఏంటి, డయాబెటీస్, షుగర్ జబ్బు వచ్చింది. చాలా మంది ఆయిల్ ఫ్యాక్టరీ లేరు, అంటే కొలెస్ట్రాల్ వచ్చింది. బీపీ కూడా చాలా మందికి ఎక్కువ ఉంది, అంటే సాల్ట్ ఫ్యాక్టరీ అయిపోయారు చాలా మంది. అందరికనలేనులే, ఎక్కువ మందికి ఉంది. ఆ రోజు మనందరం మాట్లాడుకుంది ఏంటంటే, మనందరము పార్కులు ఉండాలి, మీరందరూ వచ్చి సాయంత్రం పూట పొద్దున్న పూట టైం ఉన్నప్పుడు నడిచేదానికి ఒక ప్రాంగణం ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో ఆనాడు చెప్పా. ఒక పక్కన ఇంటి పట్టాలది చెప్పా, ప్రక్రియ ప్రారంభించు. భూగర్భ డ్రైనేజు, నీరు, భూగర్భ గ్యాసు, భూగర్భ కరెంట్ జూన్ మాసం నుంచి మొదలు పెడుతున్నాం, టెండర్లు అవుతున్నాయి. అంతేకాకుండా నేను ఆనాడు చెప్పింది, మన దగ్గర పార్కులకు భూములు ఉన్నాయి, అద్భుతమైన చెరువులు ఉన్నాయి mangalagiriలో. ఇవన్నీ అభివృద్ధి చేస్తే మీరందరూ కూడా నడిచేదానికి, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెళ్ళి ఆడుకునేదానికి ఒక ప్రాంగణం ఉండాలన్న ఆలోచనతో ఇది చేస్తాం జరిగింది. మొత్తం నియోజకవర్గంలో తొలి పార్క్ ఇది తల్లి. ఇది ఎందుకు ఇంత టైం పట్టిందంటే, మాకు 10 నెలలు ఎందుకు పట్టిందంటే ప్రతి డిజైన్ మేము ఆలోచించి చేసాం తల్లి. మీరు అక్కడ చూస్తే వచ్చిన వెంటనే పెద్దవాళ్ళు కూర్చునేదానికి, ఒకవేళ అవ్వ తాతలు ఎవరైనా పిల్లలు మనవడు మనవరాలు తీసుకొస్తే వాళ్ళు పార్క్లో మీరు ఎలా ఆడుకుంటారని చెప్పి అక్కడ కూర్చునేదానికి. ఈ దిమ్మ ఎందుకు కట్టామంటే, మీరు ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లు, బర్త్డే పార్టీలు ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా ఇది ఉంటే మీరు ప్రశాంతంగా చేసుకునేటట్టు.